తెలవారితే కనురెప్పల తొలి మెలకువ నువ్వే, నా గుప్పెడు గుండెల్లో.
హలో అండి, welcome back to my channel అండి. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇగో ఇక్కడైతే బావి దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడైతే బోడకాకరకాయలు అయితే పెంచుతున్నాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి ఎన్ని వెళ్తాయో ఏందో అనేది అయితే వీడియోలో అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
జాగ్రత్తగా
ఇవైతే అవంతలు అవే మొలిచినాయి ఫ్రెండ్స్ చెట్లు అయితే.
చేద్దాం.
ఇక్కడైతే ఇక మా బావ అయితే చెట్టు పైకి అయితే ఎక్కేది తెంపుతుండే.
ఇంకెందులే.
ఇక్కడైతే మాకు అందట్లేవు అని.
ఇంకా
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకైతే కొన్ని అయితే వెళ్ళినాయి.
నేను డాడీ, నేను కూడా ఒకసారి చేద్దా.
ఇక్కడైతే ఎండ కొడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకే ఈ విధంగా అయితే ఉంది. వీడియో అయితే ఇట్లా వస్తుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బోడకాకరకాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవైతే నేనైతే పెంచుతున్నా, నాకు అంది. ఇక్కడైతే అక్కడికైతే వెళ్తున్నాం. ఇంకా వేరే చెట్టు దగ్గరికి అయితే వేరే చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే రేకులు ఇట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడనే వర్షం వచ్చిన అక్కడనే నిలబడ్డది. అక్కడికైతే వెళ్తున్నాం. నైట్ అయితే వర్షం వచ్చింది ఫ్రెండ్స్. ఇగో గాలికైతే రేకులన్నీ లేచిపోయినాయి.
ఎక్కడ ఏ చెట్టు తెంపుదాం?
ఈ విధంగా అయితే ఉంది. రేకులు కానీ సెట్ చేయాలి. బుడగకాయలు తెంపేసి అట్లనే బీరకాయలు కానీ తెంపాలి ఫ్రెండ్స్. కొన్ని అయితే బీరకాయలు అయితే వెళ్తాయి.
వెళ్తే ఒక కేజీ.
తెంపి ఇక్కడైతే మా దగ్గర అయితే మార్కెట్ మార్కెట్లో అయితే పోస్తాం ఫ్రెండ్స్.
వేదాంశ్ చెప్పులే చెప్పులు ఏమో మేము తెంపుతాం పట్టరాదు.
నేను
నీకు కవర్లేసి పికాక్ మొత్తుకుంటుంది అక్కడ. నే మళ్ళీ ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఒకటి
చిన్నది తెంపకరా.
లడ్డు లడ్డు
లడ్డు తెంపాలి నేను. ఇది లడ్డు ఇంకొకటి ఉంది దాన్నే.
ఇంకోటి నాకైతే దొరుకుతాడు.
ఇగో ఇక్కడ ఉన్నాయి దా వేదాంశ్, అక్కడ తీసుకోపు
అంతా తెంపు.
వేదాంశ్.
ఎక్కడ?
ఇగో అక్కడ
మళ్ళీ పాములు ఉంటాయిరా. ఇక
అక్కడ కనిపిస్తుందా?
అగో గాడు ఉన్నది తెంపు. గిల్ల లేపితే ఆపడతాయి.
అదే లేస్తాను.
చాలా
గిడున్నది తెంప ఐదొద్దా?
చూడలే, కనిపించినాయి తెంపిన. ఎంత వేస్తుందండి ఒక చెట్టుకి కేజీ? కనిపిస్తే చెప్పు, బాగుందండి. ఈ సైజు ఉంది. అటు సైడ్ ఉంది చాలా. తెంపనా? తెంపనా?
తెంపు.
అది తెంపు ఇక. ఓ కొమ్మిలా కొట్టింది, కొమ్మిరిగింది. కొన్నాయా?
ఓకేనా?
ఓకే.
ఆ కర్ర కర్ర కడ కర్ర బంగళ గుంజ లెక్క లేదా? ఆ పైకి ఉన్నాయి
ఉన్నాయా?
పైన నెత్తిల, అది ఉంచుకో.
పుట్ట తెంపదా? ఫ్రెండ్స్, రెడ్ కలర్లో అయినాయి.
ఇంకోటి ఉందిగా,
అది దెబ్బదే దెబ్బదా? రెండు దెబ్బదా? ఇవి మంచిగా రెడ్గా అయిపోయింది.
ఇంకోటి ఉందిగా పైన.
వద్దు ఉండండి. ఇది ఒకటి ఉండే చచ్చిపోయింది ఇక.